జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి కొడుకు డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడ్డాడు, పాజిటివ్ వచ్చింది అతనితో పాటు ఇంకొక అతనికి కూడా అని ఒక 3 గంటల క్రితం న్యూస్ బ్రేక్ అయిన విషయం చూసే ఉంటారు. మరి ఈ ఆదినారాయణ రెడ్డి రాజకీయ ముత్తైదువులాగా ఎన్ని కబుర్లు చెప్పేవాడు, వచ్చి రాని ఆ తెలుగులో ఎన్ని విమర్శలు చేసేవాడు. ఈ వైఎస్ఆర్సీపీ ఉంటే ఇది ఒక డ్రగ్స్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అని కూడా నానా రకాలుగా బీభత్సాలు చేసినటువంటి ఆది, పాపం ఆది ఇప్పుడు ఏమంటాడు మరి? అసలు ఈ మంకీ క్యాప్ ఉంది చూసారా, ఇది నేను జనరల్గా పెట్టుకోను గుండులో ఉన్నా కూడా. కానీ ఇప్పుడు చలి ఎక్కువైపోయి జలుబు దగ్గు విపరీతంగా ఉంది ఈ సీజన్లో హైదరాబాద్లో, కాబట్టి పెట్టుకున్నాను. కానీ ఇలా పెట్టుకోవటానికి కూడా నేను డ్రగ్స్ వాడేవాళ్ళే ఇలా పెట్టుకుంటారు అని మన సినిమాలు చూసేసి అసలు మన ఫేస్ కూడా అలానే ఉంటుందేమో, మన మొహం అసలు తేల మొహం లాగా ఉంటుందని చెప్పి చాలా రోజులు పెట్టుకునేవాడిని. కానీ ఇప్పుడు పెట్టుకుంటున్నాం. అలాంటిది ఎందుకు చెప్పానంటే డ్రగ్స్ గురించి, గంజాయి బ్యాచ్ల గురించి నానా రకాల మాటలతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని చీల్చి చండాడిన బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు తన కొడుకు సుధీర్ రెడ్డి గారు డ్రగ్స్ తీసుకోవడాన్ని ఆయన ఎలా సమర్థించుకుంటాడు? ఇదంతా కుట్ర, మా మీద కావాలనే చేశారు అంటారా? మరి ఈ పాటికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాడి మొదలుపెట్టే ఉంటారు. మనం వేరే పనిలో బిజీగా ఉండి వాటి గురించి పోలేదు, కానీ దాడి విపరీతమైన దాడి మొదలుపెట్టుంటారు. మరి దొరక్క దొరక్క దొరికితే ఎట్లా? అంతే కదా. మనము జగన్మోహన్ రెడ్డి బతుకెంత, జగన్మోహన్ రెడ్డి స్థాయి ఎంత, అది ఇదని రెచ్చిపోయిన ఒక వనిత, ఏది సన్ రూఫ్ కారులో ఊరేగుతూ ఉన్నటువంటి ఒక వనిత తర్వాత మర్డర్ కేసులో అరెస్ట్ అయింది. ఇప్పుడు చెప్పండి శుద్ధులు అన్నారు అప్పుడు.
الله أكبر الله أكبر الله أكبر الله أكبر. أشهد أن لا إله إلا الله، أشهد أن لا إله إلا الله، أشهد أن محمدا رسول الله، أشهد أن محمدا رسول الله.
దీని అర్థం కూడా తెలుసుకున్నా నేను.
حي على الصلاة، حي على الصلاة،
ఇంకా 2 నిమిషాలు ఆగండి.
حي على الفلاح، حي على الفلاح. الله أكبر الله أكبر، لا إله
అది ఆదినారాయణ రెడ్డి గారు ఇప్పుడు ఏమని సమర్థించుకుంటారు? ఆ రోజు ఆ వనిత అంటే ఇప్పుడు ఈ కర్మ రిటర్న్స్ ఇట్లాంటిదని కాదు, కానీ మనం విమర్శించే ముందు అడ్డగోలుగా మీద పడిపోయి అడ్డమైన పనులు చేస్తూ ఆడ కమిషన్ల కోసం కక్కుర్తి పడుతూ ఏది లోకల్ ఎమ్మెల్యేలు ఈ ఆరోపణలు చేస్తూ రాజకీయాల్లో ఉన్నప్పుడు నోరు ఇష్టం వచ్చినట్టు పారేసుకుంటే ఏమవుతుందంటే తర్వాత మన వాళ్ళు ఇలాంటి వాటిలో దొరికినప్పుడు విచ్చలవిడిగా అవతల వాళ్ళు కూడా అవుట్ రైటెడ్గా రైడ్ చేస్తారు మాటలతో. మరి ఇప్పుడు ఈయన ఎలా సమర్థించుకుంటాడు? Mister Adinarayana Reddy Jammalamadugu MLA, BJP వాళ్ళు ఎలా సమర్థించుకుంటారు? డి-అడిక్షన్ సెంటర్ పంపించారట. నేను ఈ దినం తాలూకు కింద స్క్రోలింగ్లో చూసా, జమ్మలమడుగు ఎమ్మెల్యే అనగానే నాకు డౌట్ వచ్చేసింది, ఓకే ఇది గవర్నమెంట్లోనే ఉన్నటువంటి ఎమ్మెల్యే అనమాట అని. లేకపోతే ప్రత్యర్థి పార్టీ ఎమ్మెల్యే అయితే పంచత్ అసలు వెంటనే ఆ పేరు ఇవన్నీ మొత్తం కుమ్మేస్తారు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం చేసేవాళ్ళు గతంలో, అప్పటికి ఇప్పటికి పాపం చాలామంది ట్రై చేశారు, ఏది అతను వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాడిగా ప్రూవ్ చేద్దామా, అతను అయి ఉంటే బాగుండు అని. కానీ కాకపోయేసరికి కక్కాలేక మింగాలేక ఇప్పుడు పెట్టండి డిస్కషన్లో ఇప్పుడు పెట్టండి, ఈ గంజాయి బ్యాచ్ అని అరుస్తాడు కదా ఒక పెద్ద ఆయన, అటనే డ్రగ్స్ బ్యాచ్ అని అది ఆ డిబేటర్ మాట్లాడుతుంటాడు కదా, పెట్టమనండి ఇప్పుడు. ఇది కూడా లేకపోతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తాలూకు మాకు వారసత్వంగా వచ్చినాయి కొన్ని అంటారా? చెప్పండి. ఇప్పుడు ఒకళ్ళ మీద పడి ఆరోపణలతో తెగరెచ్చిపోయే ముందు పర్టికులర్గా అవతల వ్యక్తి వీళ్ళు ఎంతగా కవ్వించినా కూడా రియాక్ట్ అవ్వనప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు దాని తాలూకు ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. నాకు తెలిసి రేపు లోపు కనీసము 500 యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో సర్క్యులేట్ అయిపోతుంది. ఏది ప్రతి వాళ్ళు దీని మీద చేస్తారు. ఎందుకంటే అధికార పార్టీ ఎమ్మెల్యే తాలూకు కొడుకు డ్రగ్స్ తీసుకుంటూ పట్టుపట్టం ఏంటి? అదే మిగిలిన పార్టీ వాళ్ళు అనుకోండి వెంటనే రెచ్చిపోయేసి అసలు వీళ్ళ చరిత్ర ఎంత అది ఇదని మాట్లాడేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈయన మాత్రం డీ అడిక్షన్ సెంటర్కి పంపించారంట. కేసీఆర్ గారి పాలసీ అనుకుంటా, ఏది వాళ్ళని మేము డ్రగ్స్ యూజర్లని బాధితులుగానే చూస్తాము అని, అంతే అయ్యి ఉంటుంది, అంతే కదా. ఇంకా దీని మీద మనము నాకు తెలిసి ఈ సంవత్సరంలో ఒకసారి ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టాడు ఆదినారాయణ రెడ్డి గారు. ఈ డ్రగ్స్ ముఠాగా మారిపోయింది, డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా చేసేసారు ఆంధ్రప్రదేశ్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు, అసలు వీళ్ళని తరిమి కొట్టాలా అంటే ఘాటైన పదజాలంతో విరుచుకుపడ్డాడు. ఇప్పుడు దానికి సమయం వచ్చిందనమాట. తిరుగు మాటలతో జవాబిచ్చే సమయం. ఇదేమీ వైఎస్ఆర్సీపీ తరపున మాట్లాడటం కాదు, మనం వైఎస్ఆర్సీపీ తరపున కాదు. ఒక సెలబ్రిటీ, ఒక పొలిటీషియను, ఒక పేరున్న వాళ్ళు ఎవరైనా సరే సొసైటీలో మెలిగేటప్పుడు ముందు మన సంగతి మనం చూసుకొని తర్వాత మిగిలిన వాళ్ళకి శుద్ధులు చెప్పాలి. మన ఇంట్లోనే ఇలాంటి దరిద్రులు ఉంటే మనం ఇంకొకటికి నీతి చెప్పడానికి ఎలా ఉంటుంది? పైగా వీళ్ళ మీద ఎన్ని ఆరోపణలు ఉన్నాయి, ప్రతి ప్రాజెక్టులో కమిషన్ అడుగుతున్నారని. ఇప్పుడు అన్నీ బయటకు వస్తాయా, కప్పిపుచ్చుతారా? చూద్దాం. ఇప్పుడు ఈ డ్రగ్స్ అమ్మే వాళ్ళని, తీసుకునే వాళ్ళని అరికాళ్ళ కోటింగ్ ఇస్తామని చెప్పారు కదా, తెనాలి యువకులకి ఇచ్చారు. మరి అలాంటి కోటింగ్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మనం? అంత భ్రమే అంటారా? అవుతుంది, భ్రమే అవుతుంది.